శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దని తొగుట సిఐ లతీఫ్ అన్నారు. వినాయక నిమజ్జన సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. భక్తి శ్రద్ధలతో నిర్వాహకులు నడుచుకోవాలని తెలిపారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎస్ఐ రవికాంతారావు ఆధ్వర్యంలో నిర్వాహకులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక మండపాలకు తప్పనిసరిగా పోలీస్ శాఖ వారి అనుమతులు తీసుకోవాలని సూచించారు. ఆన్లైన్లో వినాయక మండపాలు ఏర్పాటు చేసే ప్రదేశంతో పాటు నిర్వాహకుల వివరాలను నమోదు చేసుకోవాలని సూచించారు. ముందుగా సమాచారం ఇవ్వడం ద్వారా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అరికట్టవచ్చని వివరించారు. మండపాల వద్ద డీజేలకు ఎలాంటి అనుమతులు లేవని, వాటితో ఇతరులకు ఇబ్బందులు కలిగించవద్దని తెలియజేశారు. మండలంలో దాదాపుగా చెరువులు, కుంటలు నిండి ఉన్నాయని, నిమజ్జనం సమయంలో పెద్దలు మాత్రమే వెళ్లాలని నిర్వాహకులకు సూచించారు. దీంతో పాటు వినాయక మండపాల్లో కరెంటు వైర్ల అవగాహన కలిగి విద్యుత్ అధికారులకు సమాచారం ఇవ్వాలన్నారు. నవరాత్రుల సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ AE Srinivasarao, Ashok Raj, head constable Anil, police సిబ్బంది, నిర్వాహకులు పాల్గొన్నారు.
తొగుట పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశాం. కొన్ని నియమ నిబంధనలు ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో మంచి సామరస్యపూర్వకంగా ఈ పండగ 6వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఈ ఉత్సవాలు అందరి పండగ కాబట్టి అందరం కూడా కలిసి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కొన్ని పోలీస్ తరఫున కొన్ని మండపాల్లో కంపల్సరీ ఒకళ్ళు ఇద్దరు మనుషులు పడుకున్నట్టయితే మనము సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ దాని సమాచారం పోలీస్కి ఇచ్చినట్టయితే మంచిగా ఉంటుంది, సెక్యూరిటీ పరంగా మంచిది. అదేవిధంగా డీజే పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా ఈ ఎప్పుడైతే చెరువుల దగ్గర పూర్తిగా నిండి ఉన్నాయి, ఆ చెరువుల దగ్గర వాటర్ ఉంది కాబట్టి మనం అది సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం చెరువుల్లో నిమజ్జనం అనేది చేసుకోవాలా. అదేవిధంగా ఈ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి కరెంటు వైర్లు కూడా కొత్త వైర్లు తీసుకొని, దయచేసి పాత వైర్లు ఉన్నట్లయితే ఎలక్ట్రికల్ షాక్ తగలడానికి ఆస్కారం ఉంది కాబట్టి అందరూ కూడా కొత్త వైర్లు తీసుకొని దాన్ని మనం పద్ధతి ప్రకారంగా ఏఈని కూడా మీ లైన్ మ్యాన్ కూడా పంపిస్తాం. అందరినీ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి కోఆర్డినేషన్ చేసి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఏదున్నా కానీ మా తొగుట ఎస్ఐ గారికి లేకుంటే నాకైనా మీరు ఫోన్ చేయండి. మీకు ఎప్పుడు కూడా అందుబాటులో 24 గంటలు అందుబాటులో ఉంటాం. ఎలాంటి ఇన్సిడెంట్స్ లేకుండా పండగని ప్రజలమందరం కూడా మన పండగని శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతున్నాం.